ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు, ఇవే ఇవే వందనాలు మేధావులకు. ఆటవికపు జీవితాన్ని అందంగా తీర్చిదిద్ది అజ్ఞానపు చీకట్లు తొలగించి విజ్ఞానపు వెలుగులు నింపిన ఆధునిక సౌకర్యాలు అందించినటువంటి విజ్ఞులందరికీ ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు. మిత్రులారా, ఈరోజు ఆధునిక ప్రపంచం అని చెప్పబడుతున్నటువంటి ఈ ప్రపంచం ఈ విధంగా ఉండడానికి గల కారణం చాలామంది శాస్త్రవేత్తల, ఖగోళ శాస్త్రవేత్తల కృషి ఉన్నది. అందులో జొనార్డో బ్రూనో యొక్క కృషి ఉన్నది. ఈరోజు జొనార్డో బ్రూనో మరణించినటువంటి దినోత్సవం. ఆధునిక మానవులుగా ఒకసారి జొనార్డో బ్రూనోను మనం తలుచుకుందాం. జొనార్డో బ్రూనో మధ్యయుగంలో యూరోప్ సమాజం చాలా ఏ దే చాలా దేశాలలో చూసుకున్నట్టయితే ఏ దేశాలలోనైనా ఆ దేశంలో అక్కడ ఉన్నటువంటి భగవంతుని సూత్రాల ప్రకారమే పరిపాలన కొనసాగింది. ఇక్కడ కూడా ఇటలీ బ్రూనో ఉన్నటువంటి దేశాల మధ్యయుగంలో కూడా చర్చి చర్చి ఆధిపత్యం కింద చర్చి ప్రతిపాదించినటువంటి సూత్రాల ఆధారంగా పరిపాలన నడుస్తున్నటువంటి ప్రపంచం అది. ఆ రోజుల్లో ఇంత సాంకేతిక పరిజ్ఞానం లేనటువంటి రోజుల్లో ఈ చర్చి ఆధిపత్యాన్ని, చర్చి మూఢ విశ్వాసాలను తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి బ్రూనో. బ్రూనో చర్చి ఆధిపత్యాన్ని వ్యతిరేకించి ఈ విశ్వం భగవంతుని కృషితోటి, భగవంతుని శ్రమతోటి, భగవంతుని విశ్వాసాలతోటి, భగవంతుని ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాల ప్రకారం నడుస్తలేదు. ఈ విశ్వం స్వతంత్రంగా ఉన్నదంటే పదార్థము దానికి ప్రత్యేకమైనటువంటి స్వతంత్రత కలిగి ఉన్నది. అంటే ఏదైనా ఒక విశ్వంలో శక్తి ఉందా, పదార్థం ఉందంటే ఏదైనా ఒక పదార్థం మొదటగా ఉన్నది. ఆ ఉన్నటువంటి పదార్థానికి ఒక శక్తి ఉంది. ఈ విశ్వం కూడా దానికదే స్వతంత్రంగా ఉన్నది అని అనంత విశ్వ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి బ్రూనో. అప్పటిదాకా చర్చి కనుసన్నలలో నడుస్తున్నటువంటి పరిపాలనను వ్యతిరేకించి చర్చి ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలు ఏమంటే, మనుషులు భూమి మీద నివసిస్తున్నారు కాబట్టి ఈ భూమిని చూసి, గ్రహాలను చూసి, అనంత విశ్వాన్ని చూసి చర్చిని నమ్మేటటువంటి, చర్చి సిద్ధాంతాలను నమ్మేటటువంటి వ్యక్తులు చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటంటే, ఈ అనంత విశ్వానికి కూడా ఈ భూమి కేంద్రం, అంటే భూమి కేంద్రంగా సూర్యుడు, చంద్రుడు, ఈ గ్రహాలు తిరుగుతున్నటువంటి సిద్ధాంతం, అంటే ఇది ఒక మూఢ విశ్వాసం ప్రాచుర్యంలో ఉన్నటువంటి సమాజం అది. దానిని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి కోపర్నికస్. కోపర్నికస్ తన జ్ఞానం ద్వారా, ఈ విశ్వానికి అంటే మన ఖగోళ ఏదైతే మన సౌర కుటుంబం అంటున్నామో ఈ సౌర కుటుంబానికి భూమి కేంద్రం కాదు, సూర్యుడు కేంద్రం. అంటే సూర్యుని కేంద్రంగా చేసుకొని చంద్రుడే కావచ్చు, భూమే కావచ్చు, ఈ సౌర కుటుంబంలో ఉన్నటువంటి గ్రహాలు ఉపగ్రహాలు తిరుగుతున్నాయి అని ప్రతిపాదించినటువంటి కోపర్నికస్ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వ్యక్తి జొనార్డో బ్రూనో. బ్రూనో కోపర్నికస్ సిద్ధాంతాన్ని విశ్వసించి తర్వాత అనేక పరిశోధనలను అతడు చేసి అనంత విశ్వ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి బ్రూనో. బ్రూనో ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం ద్వారా ఆ ఆ రోజుల్లో ఉన్నటువంటి చర్చి ఆధిపత్యానికే ఒక సవాల్గా మారింది. చర్చి ఆధిపత్యానికి సవాల్గా మారడంతో బ్రూనోను బ్రూనోపై ఒక వందల అభియోగాలు అంటే ఒక నూట ముప్పై అభియోగాలు మోపి బ్రూనోపై ఒక చీకటి గదిలో, అంటే వెలుతురు లేనటువంటి, సూర్యరశ్మి లేన చోకనటువంటి, గాలి కూడా సరిగా లేనటువంటి ఒక చీకటి గదిలో ఆరేడు సంవత్సరాలు బంధించి మీరు ప్రతిపాదించిన ఈ సిద్ధాంతం ఏదైతే ఉన్నదో రేపు ఈ చర్చి ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఉన్నది, రేపు ఈ సైన్స్ను నమ్మేటటువంటి ప్రజలు పుట్టుకొస్తారు, సైన్స్ కాదు ఈ దేవుడు ఈ విశ్వాన్ని, ఈ భూమిని, ఈ జీవిని, ప్రజలను సృష్టించిండు, కాబట్టి మీరు చెప్పినటువంటి ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం తప్పు అని చెప్పాలి అని చర్చి షరతులు విధించింది బ్రూనోపై. బ్రూనో ఎట్టి పరిస్థితిలో చర్చి ఆధిపత్యానికి, చర్చి అహంకారానికి లొంగకుండా అదే చీకటి గదిలో, వెలుతురు లేనటువంటి చీకటి గదిలో, గాలి లేనటువంటి చీకటి గదిలో ఏడు సంవత్సరాలైనా ఉన్నాడు. సత్యం ఎన్నటికీ మారదు. మెజార్టీ ప్రజలు నమ్మినా నమ్మకపోయినా సత్యం సత్యమే. మెజార్టీ ప్రజలు విశ్వసించనప్పటికీ కూడా సత్యం అనేది మారదు. నేను చెప్తున్నటువంటి విషయం సత్యం. రేపటి తరాలు నాలాంటి సిద్ధాంతాలను నాకంటే ఇంకా ఈ ఖగోళం పైన వారి యొక్క మానసిక శ్రమ ద్వారా తెలుసుకొని భవిష్యత్తులో ప్రజలకు చెప్తారు. కానీ నేను చెప్పినటువంటి ఈ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, నేను బలపరిచినటువంటి, నేను నమ్ముతున్నటువంటి కోపర్నిక సిద్ధాంతం ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా నేను తప్పు అని చెప్పను అని బ్రూనో ఒప్పుకోలే. ఒప్పుకోనప్పటికీ బ్రూనోను రోమ్ నగరంలో, ఇటలీలో ప్రజలందరి ముందు తప్పు ఒప్పుకుంటాడా ఒప్పుకోడా అని ఒప్పుకోకుంటే చంపేదామని ప్రజలందరి ముందు వెనుకకిట్ట రెట్టెలు కట్టి, చేతులు కట్టి, నాలుకకు ఇనుప సువ్వలు చుట్టి తీసుకుపోయి రోమ్ నగర నడి వీధుల్లో, నగర వీధుల్లో తిప్పి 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 తీసుకుపోయి ఒక స్తంభాన్ని కట్టేశారు. ఇప్పుడైనా నువ్వు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలు ఏవైతున్నాయో ఆ సిద్ధాంతాలు తప్పు అని చెప్పాలి అని చెప్పి నాలికను కట్టినటువంటి ఆ ఇనుప సువ్వలతోటి నాలుకకు కట్టిన ఇనుప తీగలతోటి నాలుకకు కట్టినటువంటి ఆ ఇనుప తీగలు తీసి తీసివేసింది. తీసివేసినప్పటికి కూడా చివరి దశలోనున్న ఈ తప్పు తప్పు అని ఒప్పుకుంటాడేమో, ఒప్పుకుంటే దేవుడే భగవంతుడే గొప్ప అనే అనేది చర్చి యొక్క ఆధిపత్యాన్ని చాటుకుందామని అక్కడ ఉన్నటువంటి పోపులు చూసిర్రు. కానీ ఇప్పినప్పటికీ కూడా నేను చెప్పను అంటే చెప్పను, సత్యము ఎన్నటికైనా భవిష్యత్తు తరాలు మొత్తం కూడా ఈ విశ్వాన్ని ఖగోళాన్ని కానీ ఎవ్వరు కూడా సృష్టించలేదు. ఇది ఒక పదార్థం, ఇది స్వతంత్రంగా ఉన్నది, ఈ పదార్థం దానికి ఒక శక్తి ఉన్నది, ప్రత్యేకంగా ఇది ఎవ్వరు సృష్టించింది కాదు అని ఒప్పుకోలే. ఒప్పుకోనప్పటికీ ఒప్పుకుంటారేమని చూసిర్రు. ఒప్పుకోనప్పటికీ మొత్తం నూనెలో ముంచినటువంటి బట్టలు అతని కాళ్ళ దగ్గర వేసి ముట్టించేసిర్రు. ముట్టిస్తున్న క్రమంలో తలగబడుతుంటే కూడా ఇక్కడి వరకు బాడీ వరకు వచ్చిన తర్వాత కూడా బ్రూనో ఒప్పుకుంటాడేమని చూసారు. కానీ బ్రూనో ఒప్పుకోలే. చివరికి సత్యం సత్యమే, సత్యమే జయిస్తుంది, ఈ ఖగోళం స్వతంత్రంగా ఉన్నది, రేపటి భవిష్యత్ తరాలు సైన్స్ను విశ్వసిస్తారు, ఈ దేవుడు అనేవాడు ఎవ్వరు లేడు, దేవుడు అనేది తరతరాల అబద్ధం, మానవ జాతికి ఒక వారసత్వంగా వస్తున్నటువంటి ఒక తరతరాల అబద్ధం. ఈ అబద్ధాన్ని నేను నిజమని చెప్పను, నా సిద్ధాంతం నిజమైనది. ఇప్పుడున్నటువంటి ప్రజలకు అంత జ్ఞానం లేదు, ఈ మెజారిటీ ప్రజలు నమ్మనంత మాత్రాన నా సిద్ధాంతం కానీ ఏ ఖగోళ శాస్త్రవేత్తల యొక్క సిద్ధాంతం కానీ తప్పు అయిపోదు. మెజారిటీ ప్రజలు నమ్మనంత మాత్రాన తప్పు అయిపోదు. రేపటి నాడు రేపు సైన్స్ పెరిగినటువంటి ప్రపంచంలో మా సిద్ధాంతాలను నమ్ముతారు అని చెప్పి ఆత్మ ముట్టిస్తే ఆ చితి మంటలలో కాలిపోయినాడు. కానీ తన యొక్క సిద్ధాంతాన్ని తప్పు అని ఒప్పుకోలే. బ్రూనో మరణం వల్ల బ్రూనో లాంటి వ్యక్తులను చర్చి ఎంతో మంది ఇనుప సువ్వల రకరకాల చిత్రహింసలు పెట్టినటువంటి చరిత్ర యూరోప్ సమాజంలో ఉంది. భారతదేశంలో కూడా అంటే సైన్సు అలాంటి శాస్త్రవేత్తలు పుడితే భారతదేశంలో కూడా చంపేవాళ్ళు. కానీ భారతదేశంలో అంతటి సైన్సు ఖగోళ శాస్త్రవేత్తలు పుట్టలేదు. అంటే గతంలో బౌద్ధం ఈ సమాజంలో ఉన్నటువంటి కాలంలో కొంత సైన్స్ పరిజ్ఞానం పెరుగుతున్న సమయంలోనే హిందూ మత వ్యాప్తి జరిగింది. హిందూ మత వ్యాప్తి జరుగుతున్నటువంటి క్రమంలో జరిగిన విషయాలు ఏంటంటే ఎవ్వరికి కూడా ఎలాంటి సామాజిక పరిజ్ఞానం లేకుండా కొద్ది మంది ఒక శాతం మంది దగ్గరనే విద్య ఉండడం జరిగింది. కాబట్టి నీకు నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రజల దగ్గర ఇక్కడ విద్య లేదు కాబట్టి జ్ఞానం నేర్చుకోలేకపోయారు. సరే, ఇదంతా ఇచ్చిపెడితే కూడా ఇక్కడ అలాంటి సైంటిస్టులు పెట్టినా కూడా భక్తి ప్రపంచం కాబట్టి శాస్త్రవేత్తలను చంపుతుండే. అక్కడ యూరోప్లో ఇలాంటి శాస్త్రవేత్తలు ఎంతో మంది పుట్టిరు. ఎంతో మంది పుట్టినటువంటి శాస్త్రవేత్తలు చర్చి ఆధిపత్యాన్ని ధిక్కరించారని అనుకునే వాళ్ళు. ఈ సైన్స్ చెప్తున్నారు, ఇదంతా నిజము, ఈ సైన్స్ చెప్పడమే కరెక్ట్, రేపటి ప్రపంచానికి సరైనది అని వాళ్ళు అనుకోలే. వాళ్ళు భగవంతుని వ్యతిరేకిస్తున్నారు, చర్చి ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తున్నారని శాస్త్రవేత్తలు ఎన్ని రకాలుగా చంపొచ్చునో అన్ని రకాలుగా శాస్త్రవేత్తలను చంపుకుంటూ పోయినారు. కానీ ఇవన్నీ నిజమే అని వాళ్ళు విశ్వసించలేదు. అయితే తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత బ్రూనోను చంపినటువంటి ఏ ప్రాంతంలో అయితే బ్రూనోను స్తంభానికి కట్టి కాల్చివేసిరు, ఆ కాల్చివేసినాక ఒక మహానుభావుని చంపడం జరిగింది. ఇంతటి ఇలాంటి వ్యక్తులను చంపడం కరెక్ట్ కాదని తెలుసుకున్న తర్వాత బ్రూనోను ఏ ఏ ప్రాంతంలో అయితే స్తంభానికి కట్టి చంపారో ఆ స్తంభానికి కట్టిన తర్వాత ఈరోజు బ్రూనోను నిలువెత్తు విగ్రహం పెట్టేసింది. ఇది ఈరోజు ప్రపంచానికి అదొక నిదర్శనం. అంటే ఒక సత్యాన్ని చంపలేరు, సైన్స్ను చంపలేరు అనేది ఒకటి నేటి ప్రపంచం తెలుసుకోవాలి. ఈరోజు ఇంత సాంకేతిక పరిజ్ఞానం ప్రపంచానికి అందిందంటే బ్రూనో లాంటి శాస్త్రవేత్తల కృషి ఎంతో ఉంది మిత్రులారా. సైన్స్ను విశ్వసించాలని బ్రూనో మరణించిన దినంగా నేను చెప్పదలుచుకున్నాను.